అద్దాల మేడలో ఉన్న వాళ్ళు రాళ్ళు విసిరివేయకూడదు అన్నది ప్రాథమిక నీతి. కానీ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళ పత్రికలు, టీవీ ఛానళ్ళకు ఇలాంటి నీతులు, నైతికత లాంటివి ఎప్పుడు ఎక్కడ ఫాలో అవ్వరు కూడా. మన కింద ఉన్నటువంటి నలుపును గుర్తించకుండా ఎదుటోళ్ళను వేలుపెట్టి పాయింట్ అవుట్ చేయడంలో బాబోయ్ అందె వేసిన చెయ్యి. అందుకే నేను ఒక కథనం రాశారు, జగన్మోహన్ రెడ్డి గారు 51 సార్లు బెంగళూరుకు విమాన ప్రయాణం, 51 సార్లు వచ్చిపోయారు బెంగళూరుకు విమానంలో తిరిగారు అని. అవును, 51 సార్లు కాకుండా 5000 సార్లు తిరగని, ఆయన సొంత డబ్బులతో తిరగాలి కదా, ఇప్పుడు ప్రభుత్వంలో లేరు కదా. అవును, ఆయన ఒక రకంగా చెప్పాలంటే ప్రతిపక్ష నేత కూడా కాదు, వాళ్ళ దృష్టిలో చెప్పాలంటే ఒక ఎమ్మెల్యే, ఒక పార్టీ అధ్యక్షుడు, మాజీ ముఖ్యమంత్రి బెంగళూరుకు పోయిచ్చారు. కానీ సీన్ కట్ చేస్తే ఇక్కడ వీళ్ళ రాజకీయ బాసులు ఉన్నారు కదా, చంద్రబాబు గారైనా, ప్రస్తుతం లోకేష్ గారైనా, ఇంకా వీళ్ళు ఇంకో బాసుగా భావిస్తున్న జనసేన అధ్యక్షుడు, ఉప ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి అయినా, వాళ్ళు ఇప్పుడు అధికారంలో ఉండి కూడా ఎప్పుడు పోయేది హైదరాబాద్కే కదా. వీకెండ్ వచ్చిందంటే హైదరాబాద్లో ల్యాండ్ అయిపోతూ ఉంటారు కదా. వాళ్ళు విమానం లేకుండా అడుగు బయట పెట్టరు కదా. అదంతా ప్రజల సొమ్ము కదా. ఇప్పుడు జగన్ తిరిగేది ఆయన సొంత సొమ్ము, ఇప్పుడు వీళ్ళు తిరిగేది ప్రజల సొమ్ము కదా. మరి వీళ్ళు ఎన్నిసార్లు పోయారు? ఆ వివరాలు బయటకు రాకుండా ఉంటాయా? వచ్చాయి, ఆ వివరాలు బయటకు వచ్చాయి. ఈ అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు గన్నవరం నుంచి ప్రత్యేక విమానంలో 70 సార్లు హైదరాబాద్ పోయారట. ఎన్నిసార్లు? 70 సార్లు హైదరాబాద్కు పోయారట. నారా లోకేష్ గారు 77 సార్లు హైదరాబాద్ పోయారట ప్రత్యేక విమానంలో. ఒక్క వీళ్ళు అడుగు తీసి అడుగు పెడితే విమానమే, అది వేరే విషయం. ఒక హైదరాబాద్కే 70 సార్లు చంద్రబాబు గారు, 77 సార్లు నారా లోకేష్ గారు వెళ్ళారట. ఇక ఉప ముఖ్యమంత్రి గురించి మాట్లాడుకోవాలంటే ఇక్కడ నంబర్లు కానీ ఇంకా తేలాలన్నా కష్టమేమో. ఎందుకంటే ఆయన ఎప్పుడో వస్తారు అంటే ఎప్పుడు హైదరాబాద్లోనే ఉంటారు, ఇంకా ఆయన అయితే మనం చెప్పక్కర్లేదు. మరి అధికారంలో మీరేంటి? 19 నుంచి 24 వరకు అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒకటో రెండు సార్లు హైదరాబాద్కు, లేకుంటే ఒక్కసారేమో బెంగళూరుకు పోయారు అంతే. ఒకటో రెండు సార్లు హైదరాబాద్కు, ఒక్కసారేమో బెంగళూరుకు, అది కూడా వాళ్ళ కూతుర్లను లండన్ విమానం ఎక్కించి. మరి మీరేం చేస్తున్నారు? 2019-24 జగన్ అధికారంలో ఉన్నప్పుడు వీళ్ళు మొత్తం హైదరాబాద్లోనే పరిమితం, ఎందుకంటే సొంత ఇల్లు కూడా లేదు ఆంధ్రప్రదేశ్లో, హైదరాబాద్కే పరిమితం అయిపోయారు. ఎప్పుడో 22లో ఇంకా అప్పుడు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఏపీ అంటే రెగ్యులర్గా వచ్చిపోవడం మొదలెట్టారు. కరోనా అప్పుడు అసలు ఏపీ మొహమే చూడలేదు. అప్పుడు మళ్ళీ ప్రతిపక్ష నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఏపీ మొహమే చూడలే. మరి ఇప్పుడు అసలు ఏపీలో ఇల్లే లేదంటున్నాను కదా. మొన్న ఏదో కుప్పంలో కట్టినట్టున్నారు కానీ ఏపీలో ఇల్లే లేదు ఇప్పటి వరకు.
మరి వీళ్ళు ఎదుటోళ్ళ మీద అద్దాల మేడలో కూర్చొని రాళ్ళు విసిరేస్తే ఎట్లుంటుంది? మరి ప్రజల సొమ్ము ప్రజల డబ్బు ఖర్చు పెట్టుకొని ఎన్నిసార్లు తిరగడం ఏంటి? అంటే హైదరాబాద్కే ఎన్నిసార్లు ఏం చేస్తున్నారు హైదరాబాద్లో? ఆంధ్రప్రదేశ్లో కదా మీరు పాలకులు. మీరు హైదరాబాద్లో తిరగాలంటే మీ ప్రతి సొంత విమానాల కోసం మీ సొంత డబ్బులు ఖర్చు పెట్టుకోండి. అంటే అధికారం ఉంది కదా అని చెప్పి విచ్చలవిడిగా వాడేస్తారు. నారా లోకేష్ గారు, ఈ డిప్యూటీ సీఎం గారు, వీళ్ళు జస్ట్ ఒక మినిస్టర్లు మాత్రమే కదా. ఈ మినిస్టర్లకు అంటే ప్రత్యేక విమానాలు ఏంది? ఇష్టరీతిని ఖర్చు పెట్టేసుకుంటూ పోతారా జనం సొమ్మును? మీ ఇష్టరీతిని వాడేసుకుంటూ పోతారా? కానీ ఎదుటి వాళ్ళ మీద మాత్రం అబ్బో ఎగబడి నీతులు, బాబోయ్ నీతులు. అద్దాల మేడలో కూర్చొని ఎదుటి వాళ్ళు రేకుల కొంప మీద రేకుల కొంపల మీద రాళ్ళు విసిరేసి ఏ శబ్దం అవుతుంది అని అంటే అక్కడ శబ్దమే అవుతుంది, ఇక్కడ అద్దాల మేడ పగిలిపోతాయి.